నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు శ్రీను అండి.
ఏం చేస్తుంటారండి?
ఇది గోడౌన్స్లో జాబ్ చేస్తూ ఉంటాము.
ఎంతమంది పిల్లలండి?
ఇద్దరు పిల్లలండి.
ఏం చదువుకుంటున్నారు?
పాపేమో బీటెక్ సెకండ్ ఇయర్, బాబేమో బీటెక్ ఫస్ట్ ఇయర్.
అన్ని నిత్యావసర వస్తువుల ధరలన్నీ ఎలా ఉన్నాయండి?
నిత్యావసర వస్తువుల ధరలు అంటే విపరీతంగా పెరిగిపోయినాయి అన్నీ. వచ్చే జీతాలు కూడా కాస్త కోస్త ఉన్నాయి. జీతాలు పెరుగు జీతాలు అయితే సంవత్సరం సంవత్సరానికి ఏం పెరగడం లేదు. కానీ నిత్యావసర వస్తువులు కానీ ఆయిల్ ఆయిల్ కానీ పెట్రోల్ కొట్టించుకున్నాం అనుకోండి, పెట్రోల్ లీటర్ నూట పదకొండు రూపాయలు, అది అలా ఉండిపోయింది. కానీ రేటు పెరగలేదు, తగ్గడం లేదు. ఈ పెట్రోల్ రేటు కాస్త తగ్గితే మిగతా రేట్లు ఆటోమేటిక్గా నిత్యావసర వస్తువులు కానీ లేదా కిరాణా కిరాణా వస్తువులు కానీ ఇవన్నీ తగ్గుతాయని మా ఒపీనియన్. కానీ ఇదేనే కాదు, మిగతా అన్ని వస్తువులు ప్రతిదీ పెరిగిపోయింది.
మరి చూసినట్టయితే అసలు ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందండి?
వైసీపీ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందంటే మేడం, జగన్ గారు వచ్చి ఆయనకి ఇష్టం వచ్చినట్టు డబ్బులు వేస్తున్నారు, ఎవరికి పడితే వాళ్ళకి వేస్తూనే ఉన్నారు. కాకపోతే ఆయన ఏ డెవలప్ మీద డెవలప్మెంట్ మీద ఆయన కొద్ది దృష్టి సారిస్తే బాగుండేది. డెవలప్మెంట్ ఏమింది ఏం లేదు. చాలా కంపెనీలు వచ్చి తరలి వెళ్ళిపోయినాయి. కానీ ఆయన కనుక ఆ దాని మీద దృష్టి డెవలప్మెంట్ మీద దృష్టి సారిస్తే మిగతా అందరికీ డబ్బులు వేస్తున్నారు. డబ్బులు వేయాల్సిన అవసరం కూడా లేదు. కొంత అవసరం ఉన్న వాళ్ళకి అవసరం లేదు. ఒక వైద్యం ఒకటి, ఒక ఎడ్యుకేషన్ ఒకటి, ఈ ఇద్దరికి వీళ్ళిద్దరికీ డబ్బులు వేస్తే పర్లేదు. మిగతా వాళ్ళందరికీ వేస్తున్నారు, వేయాల్సిన అవసరం లేదు అసలు.
మరి ఈయన ఇచ్చి ఈయన ఇస్తున్నాడు, అవసరం లేదంటున్నారు. మరి రేపు ఏ ప్ర రాబోయే ప్రభుత్వాలు కూడా అంటే ఏ ప్రభుత్వం వస్తుందని ఎవరూ చెప్పలేము.
ఎవరు ఊహించిన ఏ ప్రభుత్వం వచ్చిందని చెప్పండి, ఎవరు
మరి అందరూ మేము ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తామంటున్నారు, కానీ మరి చంద్రబాబు నాయుడు గారు కూడా నేను ఇంతకంటే ఎక్కువ పథకాలు ఇస్తానంటున్నారు తప్ప మరి తగ్గిస్తాను ఈ పథకాలు తీసేయనని చెప్పట్లేదు కదండి.
అవును,
మరి దాన్ని ఎలా చూడొచ్చు?
దాన్ని ఎలా చూడొచ్చు అంటే మేడం, వచ్చే డిపార్ట్మెంటు వచ్చే తెలుగుదేశం జనసేన కలిశారు, వీళ్ళు మళ్ళీ ఈ పథకాలు ఇస్తామని అంటున్నారు. ఈ పథకాలు ఇస్తామంటున్నారు కానీ ఇంకా ఎక్కువ అంటున్నారు.
ఇంతకంటే ఎక్కువ అంటున్నారు,
అది ఎంతవరకు నమ్ముతాము? అది నమ్మలేము.
ఫ్రీ బస్సులు అంటున్నారు లేడీస్కి.
లేడీస్కి ఫ్రీ బస్సులు అంటున్నారు. ఇవన్నీ ఏ గవర్నమెంట్ వచ్చినా మేడం, సగటు మధ్యతరగతి ఉన్నవాడు ఎలాగపోతున్నాడు, లేనివాడు ఎలాగపోతున్నాడు. ఎటు వచ్చి మధ్యతరగతి వాళ్ళే కొద్ది ఇబ్బంది పడుతున్నాం. ఆ నెక్స్ట్ వచ్చిన గవర్నమెంట్ మరి వచ్చి ఈ పథకాలు ఇస్తాం ఆ పథకాలు ఇస్తాం అని అంటున్నారు. అది ఎంతవరకు జరుగుద్దో ఎంతవరకు ఉండదు. జగన్ గారు అంటే చాలా వరకు పేదలకి గేదలకి కొంతమందికి ఆయనకి ఇష్టం వచ్చినట్టు సాయం చేశాడు, వేస్తున్నాడు. డెవలప్ మీద దృష్టి సారించాల. ఈయన వచ్చి చంద్రబాబు నాయుడు గారు టీటీడీ గవర్నమెంట్ కనుక వచ్చినట్టయితే డెవలప్ చూపిస్తాడు. కాకపోతే ఆయనకి ఇష్టం వచ్చిన డబ్బులు అయితే ఎవరికి వేయరు. ఆయన వచ్చిన హామీలన్నీ విపరీతమైన హామీలు చెప్తున్నారు. ఆ హామీలన్నీ అన్నీ జరగవు. సో జరిగితే సగం జరగచ్చేమో, నా ఒపీనియన్ అది. మరి ఏం జరుగుతుంది
ఆయన అయితే హామీలు ఇస్తారు కానీ చెయ్యరు ఒకవేళ వచ్చినా కానీ అన్ని.
పూర్తిగా చేయకపోవచ్చు. ఆయన ఇచ్చిన పథకాలు సగం అయితే జరగచ్చు, పూర్తిగా అయితే జరగడానికి అవకాశం లేదు.
మరి అభివృద్ధి అంటే మరి సంక్షేమం కూడా అభివృద్ధి అంటున్నారు కదండి.
సంక్షేమం అంటే మేడం, అభివృద్ధి అంటే కంపెనీలన్నీ ఏవో కొన్ని కంపెనీలు అన్నీ వస్తే మన పిల్లలు చదువుకుంటే వేరే అదర్ స్టేట్కి అదర్ స్టేట్కి వెళ్ళకుండా మన దగ్గర IT మన దగ్గర IT కంపెనీలు వస్తే ఆ ఉద్యోగాలు సంపాదించ సంపాదించుకుంటే వెల్ అండ్ గుడ్.
అసలు ఎందుకంటే ఇప్పుడు అదే కనుక చంద్రబాబు నాయుడు గారు అంత విజన్ తోటి అన్ని హైదరాబాద్లోనే కాకుండా విజయవాడలోనే పెట్టినట్టయితే అంతలో అంతకు ముందు కూడా వెళ్ళిపోయారు కదండి ఇక్కడ చదువుకున్న పిల్లలందరూ. అదేదో అప్పుడే ఇక్కడ చేసినట్టయితే ఇంత ఇబ్బంది ఉండేది కాదండి దాన్ని.
అది నిజమే మేడం మీరు చెప్పింది. కాకపోతే ఈ బీటెక్ తర్వాత కొంతమంది ఎంటెక్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఎంఎస్ చేసి అదర్ కంట్రీకి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అది కాకుండా బీటెక్ చేసి కొంతమంది ఆగిపోతారు చాలామంది. అలాంటి వాళ్ళకి ఇక్కడే మనకి కొన్ని కంపెనీలు వచ్చినట్టయితే ఆ ఉద్యోగస్తుల ఉద్యోగం మొత్తం ఇక్కడికే జరిగితే వేరే అదర్ స్టేట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు కదా మేడం. ఆ రకంగా అందుకనే మా పిల్లలు కూడా బీటెక్ చదువుతున్నారు.
ఓకే అండి, సరే నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నేను ఒక ఎంప్లాయీ మేడం, ఏ గవర్నమెంట్ వస్తానని చెప్తాను. మాకు ఏ గవర్నమెంట్ అయినా పర్లేదు, టీడీపీ వచ్చినా పర్లేదు, ఈ వైసీపీ డబ్బులు వచ్చినా పర్లేదు, కానీ ఓటు మా
మరి ఈ గవర్నమెంట్ చూసినట్టయితే విద్యా వైద్యం ఎలా ఉందండి?
విద్య బాగుంది మేడం, వైద్యం బాగుంది, రెండు బాగున్నాయి. ఈ రెండింటి మీదే ఆయన దృష్టి సారించి చేస్తున్నాడు. ఈ రెండు బాగుంది, నచ్చింది. కానీ మాకేంటంటే మాకు డెవలప్మెంట్ కావాలి, డెవలప్మెంట్ కావాలి.
డెవలప్మెంట్ అంటే టూ ఇయర్స్ కరోనానే వచ్చింది, ఈ సంక్షేమం అని ఇందులో పోయింది కదా, మళ్ళీ ఎందుకు డెవలప్మెంట్ చేస్తారని అనుకోవట్లేదు మీరు?
డెవలప్మెంట్ ఏం లేదు మేడం. నెక్స్ట్ వస్తే ఆయన మళ్ళీ గెలిచారనుకోండి, డెవలప్మెంట్ దృష్టి సారిస్తే వెల్ అండ్ గుడ్ మేడం, అది మా ఒపీనియన్. ఆయన నెక్స్ట్ వస్తే ఇంకా మంచిదే, వస్తే మంచిదే. కానీ డెవలప్మెంట్ దృష్టి సారిస్తే మిగతా వాళ్ళకి డబ్బులు అందరూ వేస్తున్నారు, అది వేయకుండా డెవలప్మెంట్ మీద దృష్టి సారిస్తే చాలు మాకు.